జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు ఆర్థికంగా కలిసి రావాలంటే మిరియాలతో ఈ పరిహారాలు చేయండి. సాధారణంగా మనం ఉన్నతమైన స్థానంలో ఎదుగుతూ ఉంటే అసూయపడేవారు చాలామంది ఉంటారు. ఈ క్రమంలోనే వారి చెడు ఆలోచనలతో మన ఇంటిపై చెడు దృష్టితో చూడటం వల్ల మనకి ఆర్థిక ఎదుగుదల ఆగిపోవడమే కాకుండా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అనే సామెత ఎప్పటినుంచో వాడుకలో ఉంది. అందుకోసమే ఇతరుల దృష్టి మనపై పడకుండా ఉండటం కోసము ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. నల్ల మిరియాలు కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాకుండా ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే లేదా ఏదైనా పనిలో విజయము అనేది సాధించకపోతే నల్ల మిరియాలు నివారణలు మీ సమస్యను పరిష్కరించగలవు. మన ఇంట్లో ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే ఒక చిన్న గిన్నెలో రాళ్ళ ఉప్పును తీసుకొని అందులో 11 నల్ల మిరియాలను పెట్టి మన ఇంట్లో ఒక మూలన పెట్టాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావాన్ని ఉప్పు గ్రహించి ఎలాంటి నరదృష్టి లేకుండా ఇల్లు మొత్తము పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు మీ తలపై 5 నల్ల మిరియాలతో దిష్టి తీసుకొని 4 మిరియాలను ఒక్కొక్క దిశలో ఒక్కొక్కటి వదిలేయాలి. ఐదవ మిరియాన్ని ఆకాశం వైపు విసిరివేయాలి. ఇలా చేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేస్తే ధనము అనేది లాభిస్తుంది. మీరు ఏదైనా పనిలో విజయము అనేది సాధించకపోతే, మీరు ఇబ్బంది పడుతూ ఉంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ఏదైనా పనిని ప్రారంభించే ముందు ఇంటి ప్రధాన ద్వారంపై నల్ల మిరియాలు వేసి దానిపై నుండి నడిచి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు విజయము అనేది తప్పకుండా సాధిస్తారు. మీరు మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉంటే 21 నల్ల మిరియాలని మీ దిండు కింద పెట్టుకొని నిద్రించాలి. ఇలా చేస్తే మీకు ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా దూరం అయిపోతాయి. శనిగ్రహం యొక్క దుష్ప్రభావాలను ఎదుర్కొంటున్న వారికి నల్ల మిరియాలు తినడము ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా శని దోషము తొలగిపోవాలి అంటే ఎండుమిర్చిని మరియు నల్లగుడ్డలో కట్టిన 11 రూపాయలను పేదవారికి దానం చేస్తే శని దోషము అనేది తగ్గుతూ ఉంటుంది. అమావాస్య రోజు ఒక ఎర్ర వస్త్రంతో 5 మిరియాలు వేసి మూటగట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ పని తరచుగా చెడిపోతూ ఉంటే 7 ఎండుమిర్చి గింజలను తీసుకొని ఇంట్లో ఏదైనా మూలలో దీపం పెట్టి కాల్చండి. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. అన్ని పనులు సులభంగా కూడా పూర్తవ్వాలి అంటే ఈ రెమెడీ చేయండి. మీరు ప్రతి పనిలో కూడా విజయం సాధించాలి అంటే మీ చేతిలో 5 ఎండుమిర్చి గింజలు తీసుకొని ఇంటి వెలుపల తూర్పు దిశలో ఉంచి మీ పనిలో విజయం కోసము దేవుడిని ప్రార్థించండి.
జ్యోతిష్యం శాస్త్రం ప్రకారము మీరు మీ శత్రువులను గెలవాలి అనుకుంటే పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజున నల్ల మిరియాలతో ఓం క్లీం అనే బీజా మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత కుటుంబ సభ్యులపై నుండి ఎండుమిర్చితో దిష్టి తీసి దక్షిణ దిశ వైపు వేయండి. మీ శత్రువులు కూడా ఓడిపోతారు. మీరు వారిని వదిలించుకుంటారు. ఈ విధమైనటువంటి పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా ఉండవండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాతా.